నమస్తే దోస్తులు, నేను మీ అవ్వను. అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలి. నవ్వుతా, నాకేం పని రాంది, నవ్వుతా. ఇంకా కొంచెం ఇక అంటుకున్నట్టే.
పెట్టనా మరి గిన్నె? పెట్టనా?
బియ్యమా కూరగందా అవి కలపద్దా?
కలుపుదామా ఫస్ట్?
మొదలు కలపాలి. కారపొడి, పసుపు, అల్లం ముక్క కంచేటట్టు కలుపుతా. కలిపి అందులో నూనె పోసినాక ఉల్లిగడ్డలు వేసినాక అది గోలినాక ఈ కూర అందులో వేయి. ఇక అందులో కొంచెం ఊత కలుపుకుంటూ ఉండి కొద్దిగా చెయ్యి తడుపులు తడిపి ఊతేసి సారు సవాలార పడితేనే లక్కి అనూరి ఆ కూరతో. అంటే పోవద్దు మంట అన్నం అయ్యేదాకా కూడా నాకు అసలు కట్టెలు పెట్టాలి. ఇవి అట్టిగానే ఇరుగుతాయి.
ఇంకా పెట్టాలా బాపమ్మ మంట?
బాగా
కట్టెలు పెద్ద పెద్దవి వీటితో అవ్వాయి అంటావా?
ఇంకా పెద్దవి తీసుకురావాలా?
జర్ర దొడ్డు దొడ్డు తెచ్చి పెట్టాలి.
తీసుకురావాలా?
తీసుకురావాలి. అది
లేదు లేదు.
మరి మంచిగా కదా.
అవ్వా, ఇది సరిపోతాయా?
అయ్యా చెప్పాలి బందబతుక పెట్టు బిడ్డ. ఇంకా మరి ఏంటి అవి దాంట్లో పుల్ల వేసుకుంటే ఇక అన్న ఆ కూరలా మసాలాలు వేస్తా. ఇంకా ఈ బిడ్డ చికెన్ వేయాలి.
చికెన్ వేయనమ్మా. సరే.
ఇంట్లో వేసి నాకు మసాలాలు కారపొడి దగ్గర పెట్టు. అట్లా గుమ్మడి అయిపోవు కాదు బుజ్జి.
నీళ్ళున్నాయమ్మా.
నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళున్నాయి.
మొదలు పసుపు ఇయ్యి నాకు.
ఓకే, ఇవన్నా ఫస్ట్ మసాలాలు ఇవన్నా.
పసుపు ఇయ్యి. పసుపు ఇయ్యి మొదలు. ఈడ పెట్టు, నేను తీసుకుంటాను.
సరే.
దాంట్లో ఇది అల్లము,
ఈ మిర్చి కట్ చేయన్నా, కట్ చేసి పెట్టన్నా.
మిర్చి, ఉల్లిగడ్డ.
మిర్చి ఉల్లిగడ్డనా? ఏదో స్టైల్గా చేస్తున్నావు కదా మొత్తం.
మరి ముసలిదాన్ని కాదు బిడ్డలాలా.
మీరు అప్పట్లో అట్లనే చేసుకునేదా రోజు?
ఇట్లనే ఇట్లా ముత్యమంత తోడు
అంటే ఫస్ట్ చికెన్ అన్నీ కలుపుకోవాలనా?
చికెన్ల మాలు మసాలాలు ముక్క ముక్క ఇండేటట్టు కలపాలి ఇట్లా.
అట్లుంటే రుచి బాగుంటుందా?
తిని చూడని సారు ఇయ్యాల. మన తిన్నది గొప్ప కాదు బిడ్డలాల, సారు తిన్నది విలువ.
ఉమ్. అవునా?
అంతేనా?
విన్నారా?
ఆ.
చేసిన చూడు అంటే
మాకు నేర్పించి చూస్తాను కదా.
చూడు అంతే లేకపోతే ఇక చేస్తాను బిడ్డలాల, బాగుంటాను.
ఆ.
ముసలిదాన్ని కాదు మా అవ్వ.
మరి నీకు విసుగు అట్లా మేము మమ్మల్ని చేయమంటావా అట్లా?
ఇట్లనే ఇది చూస్తాడు కదా సారు ఇయ్యాల. చూసి ముసలిదానికి సమాధానం ఉన్నది, ఇంత సోరు వేసుకుంటేనే మంచిగా ఉన్నది అంటే ఈ రకంగా చెయ్యండి మీరు.
సరే అయితే.
ఆ,
ఫస్ట్ ఏంటి, పసుపు వేసుకోవాలనా?
పసుపు కలపాలి, పసుపు తర్వాత అల్లం కలపాలి.
అట్లా మొత్తం కలుపుకోవాలనా మంచిగా?
మొత్తం ఉండాలి గిట్లా ముక్క ముక్క
ఆహా.
ముక్క ముక్కకు ఇవ్వడాలి.
ఉండాలి. పసుపు
పట్టుకోవాలి. ఉండాలంటే పట్టుకోవాలన్నట్టే కదా.
పట్టుకోవాలి అంతా.
అల్లమా?
అల్లం కలుపుతాను చాలు. మజా ఎక్కువ తక్కువ ఉంటే మధురం ఉండదు. ఆ కాస్త నెయ్యి చేసుకోవాలి.
ఆ.
తినే తిరిగే తినాలి, చేసుకునే తిరిగనే చేసుకోవాలి. విన్నారా?
ఆ.
సరిపోతాయి అల్లం?
సరిపోతాయి. చాలు బిడ్డ, చాలు చాలు.
తర్వాత ఏమేయమంటావు? తర్వాత ఏమేయమంటావు?
ఇప్పుడు కారపొడి, కారపొడి వేస్తాయి ఇప్పుడు. మీరు చూడుండ్రి, నేను చేసినట్టు చూడుండ్రి.
మేము నేర్చుకోవద్దా? మాకు తెలియద్దా?
నేను వేస్తాంటే చూస్తలేరా?
ఆ.
చిన్నపిల్లలా బిడ్డ,
ఏ మాకు తెలియదు కదా.
తెచ్చుకోవాలి ఎట్లా మరి?
అందుకే నేను కూర వండమంటానా మేము.
అంటుతున్నా కదా మరి.
అండు.
ఇది ఒక్కనాడు ఎండలు ముదిరసాలకు ఒక బూడిద గుమ్మడికాయ తెప్పించింది.
సరే.
ఇక శనగపప్పుతోటి
అంటే బూడిద గుమ్మడి కూర కూడా వండుకుంటారమ్మా?
ఆడతా బూడిద గుమ్మడికాయ.
అగో మరి నాకు తెలియదే.
ఆహా, నేను అంటి చూపుతా అచ్చే ఎండాకాలం.
మరి ఎప్పుడు చెప్పలేదు మాకు.
చెప్పులే చెప్పులా నేను వండుకొని తినేది బిడ్డ.
అంటే వెనకట వండుకునేదా మీరు?
లే ఇప్పుడే కానీ చికెన్ మటన్ అన్నది ఎక్కువ లేదు బిడ్డ. శనగపప్పు గంగవాయిల కూర, శనగపప్పు బొడ్డు గుమ్మడికాయ, కారపొడి ఉప్పు పోసి రా సప్పిడిదేనా? చెప్పు రావా, సప్పిడిదేనా?
తప్పిడిదే. ఉప్పు కొంచెం ఉంటుంది.
ఉంటుంది కొంచెం కలిపిందే ఉప్పు.
ఉప్పు కలిపిందే.
కలిపిందేనా? కారం ఉండాలా సారు? మామూలుగానే ఉండాలా?
మామూలుగా ఉండాలి.
మామూలుగానే ఉండాలవ్వా.
మామూలుగానే ఉండాలా?
అంటే కారం ఎక్కువ తినద్దమ్మా.
తినద్దా? తినాలి బిడ్డ, తినే తిరగ తినందే బీమారు తయారవుతుంది. కారమే తలగాలి పేగులకు.
ఉప్పు వేసినావా అవ్వా?
ఉల్లిగడ్డలు కోస్తానా
కొయ్యండి.
ఉప్పు వేసినావా?
పోయన్నా?
ఉప్పు వేయలే, ఆగు, కారపొడి వేసిండ్రేమో.
కారపొడులు ఎంత ఉంటుంది? కొంచెమే ఉంటుంది.
కొంచెమే ఉంటుంది.
అవ్వ గంజు పెట్టమంటావా?
మాకు రోజుకో మోడల్ చూపి ఇలాంటివి రెసిపీస్.
ఉల్లిగడ్డ కోసియద్దా? ఉల్లిగడ్డ కాదు అసలు నూనెలు ఉడికేది కదా.
అంటే ఉల్లిగడ్డ లేని టేస్ట్ ఉండదమ్మా. ఉల్లిగడ్డ లేని టేస్ట్ ఉండదా కూర?
ఉండదు ఉండదు.
అబ్బా ఉల్లిగడ్డతోనే టేస్ట్.
ఉల్లిగడ్డతో ఎండాకాలం వచ్చినైతే మొత్తం ఉల్లిగడ్డ తినాలి.
ఉల్లిగడ్డ దేనికి ఉల్లిగడ్డ మరి?
సలువ సలువ.
ఇది కూడా సలవనేనా?
ఉల్లిగడ్డ, గంగవాయిల కూర, గుమ్మడికాయ, ఇగో ఇవి చింతచిగురు, ఇగో ఇవి పక్క.
మాకు అండి పెడతావా మరి అవన్నీ?
ఏం సాతకాదు బిడ్డ.
అవ్వా, నీ మొత్తం పేరు ఏం పేరు?
అబ్బా, నా మొత్తం పేరు రాజవ్వ. అయ్యవ్వ పెట్టింది, అత్తమ్మ పెట్టింది లచ్చవ్వ.
లచ్చవ్వనా?
ఏ ఊరు?
మా అవ్వగారు చేసి మాట్లాడు.
టేక్మట్లనా?
మా అవ్వ పేరు శాంతవ్వ, మా అయ్య పేరు రావునయ్యా.
శాంతవా ఉన్నదా?
మరి గంజు పెట్టమంటావా అవిగా?
ఆయన పెట్టు పెట్టు బిడ్డ.
మాకైతే కూర నేర్పించు.
బిడ్డ నేర్పిస్తుంది, నేను ఊరికే నేర్పి బిడ్డలు అలా బాగుంటుంది.
సరే చెప్పు, మేము చేస్తాం కానీ.
అవ్వ ఈ గంజు పెట్టనా?
పెట్టు.
వాళ్ళు ఉడుకుతుందా? సరిపోతుందా?
ఏ సరిపోద్ది సరిపోద్ది సరిపోద్ది.
సరిపోతుందా? 2 కిలోలు.
ఇక మరి ఉల్లిగడ్డలు మిర్చి కోసిన.
దీని మళ్ళీ ఇప్పుడే టిఫిన్ పెట్టినారు.
కిందకి అయిందాక.
ఏం వస్తున్నదా?
ఈ కూర అట్లా వేసినాక ఇంట్లో పువ్వు వేసుకొని రుచుకొని తిను, ఎంత బాగుంటుందో.
గుమ్మ గుమ్మల వాసన వస్తుంది కదా కలిపినాక.
అమ్మమ్మ పోయినా నూనె
పోయి
చూడు మరి ఎంత
ఎంత పోయినా?
పోయి, నేను చూస్తా పోయి.
అవసరం.
బస్ బస్
చాలా.
సార్, ఇక ఉల్లిగడ్డ విడిపోయింది అని చెప్తా.
ఉల్లిగడ్డలా? ఇగో ఉల్లిగడ్డలు మిర్చి నువ్వు అన్నట్టే కోసినా మరి. నువ్వు గిట్లనే కోసుకునేదా?
ఏ మేము మంచిగా తిరుగుల పీట వచ్చి ఎంటికలు ఎంటికల తారీఖు కోసేది.
అవునా?
చిన్నగా
సన్నగానా?
ఎంటికలంటే సన్నమనా?
సన్నగానా?
నూనె వేసి ఇసుకపోయి ఇట్ట పెట్టి పెట్టి చేప దిమ్మ రోజు
అట్లయితే మంచిగా గోలుతాయా?
సూపర్గా నూనె బాగా ఇడువది. ఈ ముక్కలు ఇప్పుకపోయేటానికి ఎరువరు కావాలి, నూనె అంతా మసలాలి.
అయ్యో మొన్న నువ్వు నాకు చెప్పలేదా ఏ సన్న కొయ్యి అని?
వేడైంది.
ఏది కానీ అయ్యా ఇక గూటాలు ఉన్నట్టున్నాయి ఉల్లిగడ్డలు. ఏరా అగరా నాగరే గుడిపోయి ఒకటన్నదట మరి.
అబ్బా
అగో అది సాత్రమా?
అరే
అయ్యో మాకు రెండు నేర్పిస్తావా సాత్రాలు?
మరే
నేర్చుకుంటాం.
అంటే బాగానే వచ్చేట అయితే
అయ్యో
పొడుపు కథలు కూడా మంచిగానే వస్తాయి అవ్వ దగ్గర.
నీకు.
వాటికి అర్థాలు కూడా చెప్పవ్వా, మాకు అర్థం అయితలేదు.
అది మసిలింది మసిలింది దానికి వెయ్యంగానే నూనెలో తేలాడాలి ఉల్లిగడ్డ.
అదేంది?
అంటే నూనె బాగా కాలాలన్నట.
అది లెక్క.
ఆహా, నూనె కాలితేనే అది టేస్ట్ వస్తాయి అన్నాడు.
ఇది పెట్టినా
ఇది వెయ్యంగానే సుర్రు అని లేచేస్తాయి.
అమ్మమ్మ? ఇది పెట్టినా నాకంటే ఇది పెట్టినా.
లేసత్తయ్యా?
అది ఇది పెట్టు, అది పెట్టు.
కలపమంటావా ఇక? కలపాలనా?
కలపద్దా? ఇది పొర్రద్దా? మిరపకాయలు కూడా వేస్తా.
మంట తగ్గుతుంది.
వెయ్యి వెయ్యి.
ఇంకొకటి అటు సైడ్ పెట్టాలా?
మిరపకాయలు గిట్టనేనా పొడుగు కోసుకున్నావు నువ్వు? అట్లనే కోసుకున్నావా?
నేనేం గొప్పలు, మాకు అసలు పచ్చిమిర్చి అన్నది తెలియదు అప్పుడు.
తెలియదా?
ఎందుకు?
కారమే ఇక, కారమే ఇక.
కారము, కొత్తిమీర, ఉల్లాకు, మెంతి, గింత గింత కొత్తిమీర పుణ్యాంతి తోటల కొన్న ఇన్ని ఇన్ని మిరపకాయలు. కానీ
కూరనా? ఇగో కూర.
మరి నా చేతులు అంటుతాయి కానీ
నేను పెడతా, నేను వేస్తా.
మేము పట్టుకుంటాం.
గది ఏమంటే నా చేతులకు బలం లేదు కాదు.
సరే మేము వేస్తాం తీయమ్మా.
నువ్వు చెప్తా అంటే మేము చేస్తాం, సరేనా?
చేతులు మంచిగా అనకపోతే నేనే కలుపుది.
మేము కలుపుతాం కదా.
నువ్వు చెప్పు, మేము చేస్తాం కదా.
అది కాలుతుంది కాదు బిడ్డ,
ఇటు కలప, ఇటు బాగా దిల్చను
పట్టు పట్టు గుడ్డ పట్టు
దిల్చను కలపప్ప. ఇంకో దీనికి క్లాత్ వస్తుంది.
రెండు అట్లయినా అట్లా అది బంటుకున్నాయి కాదు అట్లా
అంటే ఇది నూనెలో మంచిగా గోలాలనా?
నూనెలా ఏ ముక్క కా ముక్క ఇసుకపోయేదాకా కలపాలి.
ఆహా
కలిపినాక ఈ చేతుల చేయి కంతులు కడతాను. ఇంకా కలిపి ఇది అద్దాట నేను చెంబుతో చెప్పొచ్చు.
ఆహా.
కారం కొంచెం పట్టుకుంటే చెంబు ఖరాబు కదా.
పుదీనా
అయ్యి కుప్పలు వేయకు ఇట్లా అంతటా వేయద్దు.
ఇట్లా ఇట్లా అన్నది.
చాలా.
మూత బిడ్డ కొద్దిగా సేపు అది నల్లవాయేటట్టు.
ఆ.
కొత్తిమీర మండలు మండలు ఉన్నది కొయ్యి అయ్యేది ఇట్లా.
కొంచెం మంట తక్కువ చేయాలి. బాగా ఇట్లా కట్టెల మీద వండుకుంటే మనకు వీడియోస్ అయితే
పెసరు అయిందా?
అందులో అయింది.
కాలేదా?
ఎక్కువ వేసారు వేయద్దు, తక్కువ
పెసరు ఎక్కువ వేసింది మొత్తం అంతా
చేతడుపులు.
మసాలా పోతుంది ఇట్లా చేతానికి.
ఇక కొత్తిమీర వేయమంటావా అవ్వ?
ఇక కొత్తిమీర వేయాలి బిడ్డ, కొత్తిమీర వేయాలి. వేయి అంతటా వేయి చల్లు.
ఇది చాలా. చల్లాలా?
ఇక మరి
మూత పెట్టినా మళ్ళీ?
మూత మూత. అది ఉడికినాక ఒక చెంచాడు నీళ్ళు పోస్తా.
ఆ.
అంతకంటే నీళ్ళు లేని కూర తినద్దు, పిల్లలు తినేది. మనం పెద్దలను కూడా నీళ్ళు లేని కూర తినద్దు. ఆ పచ్చడికి నూనె ఎక్కువ ఉన్నా కానీ నూనె పోసుకొని నూనె నీళ్ళు లేని కూర అసలు తినద్దు.
ఉమ్.
ఉహు.
నూనెతో తినద్దు. నీళ్ళతో వండిన కూరే మంచిగా ఉంటుంది. మన పిల్లలకు మంచిదే, తల్లులకు మంచిదే. నీళ్ళే కలవాలి కూరల.
బొక్కలకి ఇముడుతుందా?
పప్పు కాదు, పప్పు చారు మీ అత్తమ్మ అది సాంబార్ చేస్తే చూడు, అది ఎంత రుచి ఉంటుంది ఆలోచించు.
ఆ, ఆ. ఉమ్. అవును.
దగ్గర పెసరపప్పు చేసి టమాటా వేసి వండితే అది ఎట్లుంటుంది? నాకైతే మంచిగానే అనిపించింది. సాంబారు 3 పూటలు పెట్టి తింటా, అట్లుండాలి.
మాకు చేసి పెట్టు సాంబార్, మాకు చెప్పు.
ఇలా సాంబారు నాకు రాదు. నేనుగా బూడిద గుమ్మడికాయ అండువాటి అండుతా, ఇట్లనే శనగపప్పు ఉడకబోస్తా, బూడిద గుమ్మడికాయ మూడు ఇట్లా గీకుతా, గీకి చెక్కలు చేస్తా.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఆ.
చెక్కలు చేసి చెంచాతోటి లోపల ఇత్తులు అవి ఏర్లు నారలు అన్నీ తీసి పారేస్తా. తీసి పారేసి మంచిగా బకెట్లో మంచిగా కడిగి మంచిగా అందులో ముక్క వరకు వస్తా. కోసేటాలకు శనగపప్పు అందులో ఉడుకుడు పడుతుంది కొద్ది కొద్దిగా. దాన్ని ఆడ దించి ఇంకో గంజు పెట్టి అందులో మిరపకాయలు పుదీనా కొత్తిమీర అన్నీ వేసి ఆనపకాయ ముక్క వేయాలి, బుడి గుమ్మడికాయ ముక్కలు అన్నీ వేయాలి. అది ఉడుకుడు వచ్చిందని వాళ్ళ పప్పు ఎండ్లో వెయ్యాలి. ఇక చూడు అది ఎట్లుంటుందో ఆ కూర.
అంతేనా?
గట్ల మేక బలం ఉన్నది చేస్తా చెయ్యకపోతే చెయ్యి కాలుతుంది. చెయ్యి కాలిందని ఇట్లంటే మూసి ఊరుకుంటానని ఇట్లంటే మూసి కాలుతుంది.
ఆహా.
ఆహా అంటే
తర్వాత
దీనికా దీని తర్వాత ఏం లేదు, ఒక నీళ్ళ బొట్టు
ఆ.
నీళ్ళు ఏమంటావా?
ఒక్క బొట్టు నేను పోతా.
పెట్టినా మూత?
ఇంకా కలుపు కింద మీద చెయ్యి ఇట్లా అన్నం వేసినట్టు ఇట్లా అట్లా. నా వల్ల అయితే అది బిడ్డ గసంచంలో గసంచి గట్లల్లో ఇక కలపాలవ్వ, కలపాలి, అంతటా ఇవ్వాలి, అంతటా తిరగాలి ఆ సుక్క.
కలపాలనా అవ్వ ఇప్పుడు? ఆ?
ఇక సుక్క అంతా తిరిగినాక మసాలా పోసేస్తా.
సరిపోతుందా ఇక?
సరిపోతుంది.
మూత పెట్టమంటావా ఇక?
మూత పెట్టు. మూత పెట్టి గుబ్బ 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 అన్నాక చూడు పులుసు ఎట్లు ఆడుతుంది.
ఏ
అది ఏలు పెట్టుర్రి.
ఏందమ్మా ఇదేంటిది?
ధనియాల పొడి, ధనియాలు ధనియాలు.
ధనాల పొడా?
నా చెయ్యి అనుకుంటాను సారు, నన్ను పెట్టకు, బదనాం కాకు. కలుపు మావ, కలుపు తల్లి, కలుపు
గట్టి పట్టుకో, కాలుద్ది.
కలుపు ఇవిడాలంతా.
ఏంటిదమ్మా ఇది?
మసాలాలు, చికెన్ మసాలా.
చికెన్ మసాలా? ఆహా.
మీ ఇంట్లో తయారు చేసినావా?
ఏమో నా మనసు, నా పొరగాళ్ళు లేరా?
అంటే మిక్సీ పట్టినవా?
మిర్చి
మిక్సీ పట్టేస్తుందా నీకు?
నాకు రాదు, నా పిల్లలు ఉన్నారు.
దించమంటావా అవ్వ?
దించాలి దించాలి, ఇక దించుర్రి బిడ్డ. ఒకదాని వల్ల అయితే అదే పాటి. ఓ ఒక్కొక్కరు మేక కూర కోసానికి దించిన చూసారో చేయబట్టింది.
ఇది ఎక్కడ పెట్టాలి ఇక?
అక్కడ పెట్టేసే.
గడ పెట్టు, గడ పెట్టు కట్టేటి.
గంటే పెద్ద గంట
కొంచెం
కొంచెం రైస్ కదా, ఏం కాదు.
కడిగిలో ఉంటుంది. ఇందాక కొన్ని రైస్ చేసినావు కదా రైస్. చాలా చాలు కదా, చాలు.
బ్రహ్మాండ నాయక. Thank you, thank you Akhila గారు. అఖిల రాజు అంతే కదా.
ఇంకో బుక్క పెట్టుకున్నాక అవ్వ చేసిన వంట చాలా రుచిగా ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.
బాయ్ బాయ్ దోస్తులు, మీరంతా మంచిగా ఉండాలి.